వలిగొండ మండల స్వర్ణకార సంఘంలో 331వ ఆరాధన మహోత్సవం పూజా కార్యక్రమం శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ సంవత్సరం ఆరాధన మహోత్సవ పూజ కార్యక్రమంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అందుకు సభ్యులు హాజరై భజన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందుకు పురోహితులు జిల్లా అధ్యక్షులు కొండపర్తి బాలాచారి మరియు మండల అధ్యక్షులు విఠాలాచారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అందుకు ప్రధాన కార్యదర్శి దాసోజు శ్రీనివాసాచారి పులిహోర దాతగా మరియు చిట్టూసు సత్యనారాయణాచారి కోశాధికారి ప్రసాదం దాతగా, స్వీట్ సహకార దర్శి కన్నెగంటి పరిపూర్ణాచారి, రాష్ట్ర నాయకులు కొల్లోజు రఘు, జిల్లా నాయకులు కన్నెకంటి రామాచారి, కన్నెకంటి శ్రీనివాసాచారి, కన్నెకంటి లక్ష్మయ్య, కన్నెకంటి స్వామి, దాసోజు వెంకటేశ్వర్లు, దాసోజు జనార్దన్ చారి, ఇటుకల నరసింహాచారి, ఉప్పల నరసింహాచారి, వెల్దుర్తి సత్యనారాయణచారి, అశోక్ చారి, దాసోజు రత్నాచారి, మారోజు వెంకటేశ్వర్లు తదితర సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు వలిగొండ మండల స్వర్ణకార సంఘంలో 331 సంవత్సరం శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధి ఆరాధన మహోత్సవం సందర్భంగా ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. అందుకు మన స్వర్ణకార సభ్యులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అదేవిధంగా మన కలియుగ దైవమైన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి భూత భవిష్యత్ వర్తమాన కాలం తెలియజేసినటువంటి మహనీయుడు, కలియుగ దైవం. అందుకు ప్రభుత్వం గుర్తించి మా విశ్వకర్మలకు సహాయ సహకారాలు అందించి వాళ్ళకి ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, ఇకనైనా గుర్తించి ఈ యొక్క ఆరాధన మహోత్సవం అయితేంది, సెప్టెంబర్ 17 జయంతి అయితేంది, గవర్నమెంటు ఈ ప్రభుత్వం పండుగగా గుర్తించి సెలవు ప్రకటించి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ బ్రహ్మంగారు 400 సంవత్సరాల క్రితమే రాబోయే రోజుల్లో జరిగే భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని తెలియజేశాడు. అందుకు ప్రతి సభ్యులు ఈ సమాజంలో ఉన్నటువంటి మానవులు గుర్తించి ఈ బ్రహ్మంగారిని ఆరాధ్యంగా కొలుసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై స్వర్ణకార, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ.